తీసేసి నరికేసినారు తండ్రి వీళ్ళు. తాటిచెట్టి నాగేంద్ర, నువ్వు ఓటు వేపించాలా వేయాలా అని చెప్పి చంద్రశేఖరు, వెంకటేశు, నీ పంచాయతీలో మన ఆమె పంచాయతీ సర్పంచి వీళ్ళంతా అని చెప్పి చేతిలో చేసిన వాళ్ళు ఈ ముందు ఆ చేతులు రెండు తెగొట్టేసినారు తండ్రి. మాకు ఎవరు మేము జనసేన వస్తే మమ్మల్ని బాగా చూస్తాడులే అని చెప్పి మమ్మల్ని న్యాయం చేస్తాడులే అనుకుంటే న్యాయం చేయలే తండ్రి. వాళ్ళు న్యాయాన్ని నరికేసి ముద్ర పెట్టారు తండ్రి. మేము బతకలేని వాళ్ళు, మాకు ఏ ఆపు లేదు తండ్రి. వాళ్ళు ఎంత లేక అని చెప్పి మా ముందే మళ్ళా మేము పోయి మేము మా చెట్లు వేసుకొని ఈ పదహైదేళ్ళు సాగి చెట్లకు పెట్రోల్ పోసి కాల్చుకుంటామని నరికేసారు తండ్రి. ఎంత న్యాయమో నువ్వే ఆలోచించు. ఈ చంద్రశేఖర్ చేసేది, వెంకటేష్ చేసేది, ఈ తాటి చెట్టు చేసేది, ఇవన్నీ ఎంత న్యాయమో నువ్వు పరిశీలించాల్సిందే. మేము ఏమి మేము మాట్లాడితే మమ్మల్ని అయినా చంపేస్తారు వీళ్ళు.
మాకు
పోలీసు వాళ్ళు అందుకు ఉన్నట్టున్నది.
మాకు
పోలీసు వాళ్ళు ఒక కాసంత న్యాయమైనా చేయొచ్చు కదా. మమ్మలే దబాయిస్తారు, మా చెట్లు విరిగిచ్చి మమ్మలే దబాయిస్తారు. ఎందుకు విరుగుతున్నారు? వాళ్ళకి ఏం ఆధారం లేవని కోర్టు నుంచి ఆర్డర్ ఇచ్చే ఏం ఆర్డరా? సిద్ధేశ్వరాలు గారు ఆర్డర్ వచ్చినట్టు అన్ని కొమ్మలన్నీ కూల్చిపోతే ఇల్లు కట్టుకుంటున్నారు. నువ్వే పెద్ద పొడంగా అంటావు సీఏ అనేసి అనే మాటేనా సీఏ గారు అనే మాటేనా అదే. అందుకోసం పోలీస్ స్టేషన్ కాడికే మాకు భయం వేస్తున్నది. పోలీసులు లోగా పిలిచి ఆ సీఏ కాల్ చేసినా కాల్ చేసేవాడే. అంత కరుణ లేనివాడికి వాడికి పోవడం ఎండ ఎండ దుగురు పోసుకొని తెచ్చే చెట్టు కాడ నా చెట్టు సాక్షి చూస్తుందా? ఆడుంటే ఆ పోలీస్ స్టేషన్ లేకపోతే సావడానికన్నా మరి ఏదే ఉండదు తండ్రి. నువ్వే తండ్రి పవన్ కళ్యాణ్ గారు
మాకు మధు తెలుసు, హరిప్రసాద్ తెలుసు, నాదెండ్ల మనోహర్ తెలుసు, మాకు మంగళగిరిలో పెద్ద పెద్ద వాళ్ళందరూ తెలుసు. ఏం చేస్తావని మళ్ళా అది ఇది చేస్తా ఉన్నారు.
మమ్మల్ని అట్ట కూడా మనిపిస్తున్నారు వీళ్ళు. ఈ మా ఎలక్షన్ ముందు నాకు శాలువ కప్పినారు. ఈ రోజు నాకు ఆ శాలువ తీసేసి నరికేసినారు తండ్రి వీళ్ళు. తాటిచెట్టి నాగేంద్ర, నువ్వు ఓటు వేపించాలా వేయాలా అని చెప్పి చంద్రశేఖరు, వెంకటేశు, నీ పంచాయతీలో మన ఆమె పంచాయతీ సర్పంచి వీళ్ళంతా అని చెప్పి చేతిలో చేసిన వాళ్ళు ఈ ముందు ఆ చేతులు రెండు తెగొట్టేసినారు తండ్రి. మాకు ఎవరు మేము జనసేన వస్తే మమ్మల్ని బాగా చూస్తాడులే అని చెప్పి మమ్మల్ని న్యాయం చేస్తాడులే అనుకుంటే న్యాయం చేయలే తండ్రి. వాళ్ళు న్యాయాన్ని నరికేసి ముద్ర పెట్టారు తండ్రి. మేము బతకలేని వాళ్ళు, మాకు ఏ ఆపు లేదు తండ్రి. వాళ్ళు ఎంతలే కదా అని చెప్పి మా ముందే మళ్ళా మేము పోయి మేము మా చెట్లు వేసుకొని ఈ పదహైదేళ్ళు సాగి చెట్లకు పెట్రోల్ పోసి కాల్చుకుంటామని నరికేసారు తండ్రి. ఎంతటి న్యాయమో నువ్వే ఆలోచించు. ఈ చంద్రశేఖర్ చేసేది, వెంకటేష్ చేసేది, ఈ తాటి చెట్టు చేసేది, ఇవన్నీ ఎంత న్యాయమో నువ్వు పరిశీలించాల్సిందే. మేము ఏమి మేము మాట్లాడితే మమ్మల్ని అయినా చంపేస్తారు వీళ్ళు. పోలీసు వాళ్ళు అందుకు ఉన్నట్టున్నది.
మాకు మళ్ళా మాకు.
పోలీసు వాళ్ళు ఒక కాసంత న్యాయమైనా చేయొచ్చు కదా. మమ్మలే దబాయిస్తారు, మా చెట్లు పీకిచ్చి మమ్మలే దబాయిస్తారు. ఎందుకు పీకుతున్నారు? వాళ్ళకి ఏం ఆధారం లేవు అని కోర్టు నుంచి ఆర్డర్ ఇచ్చే ఏం ఆర్డరా? సిద్ధేశ్వరాలు గారు ఆర్డర్ రెడీ అని కొమ్మలన్నీ కూల్చిపోతే ఇల్లు కట్టుకుంటున్నారు. నువ్వే పెద్ద పొడంగా అంటావు సీఏ అనేసి అనే మాటేనా? సీఏ గారు అనే మాటేనా అదే? అందుకోసం పోలీసు.